హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, నేను ఇప్పుడు మీతో మూడు వందల డెబ్భై తొమ్మిదవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఫ్లెక్సీ మీద ఫుడ్ ప్లేటు కళ్ళకి విందు చేస్తుంది, నోరూరిస్తుంది, కానీ ఆకలి తీర్చదు. దీపపు బొమ్మ అంతే, కనిపిస్తుందే గాని చీకటి తొలగించదు. ఇంద్రియ విషయానందాలు ఇంతే. ఆకలేసింది, అన్నం తిన్నాం, తృప్తి అయ్యింది. ఐదారు గంటల తర్వాత మళ్ళీ ఆకలేసింది. అంటే విషయానందాలు ఉపశాంతి మాత్రమే, ఆత్మానందమే నిజ శాంతి. దాన్ని సాధించమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికిచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ మట్టి దీపాల వెలుగు మీకు హాయినిస్తే, ఆనందాన్నిస్తే please support my channel and spread my videos. Thank you for watching.